చంద్రబాబు కన్నా మిన్నగా పనిచేసి గొప్పగా రూపొందాలని ప్రధాని మోదీ సూచించినట్లు మంత్రి లోకేష్ చెప్పారు. గత నెలలో ప్రధాని మోదీతో జరిగిన సమావేశం అన్బిలీవబుల్ అని వ్యాఖ్యానించారు. ప్రధానితో భేటీ వివరాల్ని ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో పంచుకున్న లోకేష్ మోదీలా ప్రజలతో అనుసంధానం అయి ఉండటం పరీక్షేనన్నారు. మద్యం ముడుపులు తీసుకోలేదని ప్రమాణం చేయాలని జగన్కు సవాల్ విసిరారు.
ప్రధాని మోదీని మే 17న కుటుంబ సమేతంగా కలిసిన మంత్రి లోకేష్ ఆ వివరాల్ని తొలిసారి పంచుకున్నారు. ఢిల్లీలో పర్యటనలో మీడియా ప్రతినిధుల ఇష్టాగోష్ఠిలో అనేక ప్రశ్నలకు సమాధానాలిచ్చారు. ప్రధానితో జరిగిన సమావేశాన్ని అన్బిలీవబుల్గా అభివర్ణించారు. మోదీ తన 25 ఏళ్ల రాజకీయ జీవిత సారం గురించి తనకు వివరించారని, ఆయనలో అస్సలు అహం లేదని తెలిపారు. చంద్రబాబు అవకాశాలు ఇస్తున్నందున ఆయనకు అతీతంగా పనిచేసి గొప్పగా రూపొందారని ప్రధాని ఉద్బోధించినట్లు పేర్కొన్నారు. ఎదగడానికి ఇదే సరైన సమయమని, భవిష్యత్తంతా యువకులదే కాబట్టి కష్టపడి ఎమర్జ్ కావాలని ప్రధాని సలహా ఇచ్చినట్లు లోకేష్ తెలిపారు. సీఎంగా, పీఎంగా 25 ఏళ్ల నుంచి మోదీ అధికారంలో ఎలా డ్రైవ్ చేయగలుగుతున్నారో తెలుసుకోవాలనే కుతూహలం తనకు కలిగిందన్నారు. తనకు మార్గదర్శనం చెయ్యాలని కోరగా ఆయన చాలా సూచనలు చేసినట్లు లోకేష్ వివరించారు. దూకుడుగా వెళ్లేటప్పుడు జరిగే తప్పులు అధిగమించడానికి ఏం చెయ్యాలని అడగ్గా, ఇంట్లో కూర్చుంటే ఎవ్వరూ తప్పులు చేయరు కదా అని ప్రధాని ఎదురు ప్రశ్న వేసినట్లు లోకేష్ చెప్పారు. పనిచేయడానికి వెనకాడొద్దని, మన ఉద్దేశం సరిగా ఉంటే ప్రజలు అర్థం చేసుకుంటారని చెప్పినట్లు వెల్లడించారు. ప్రధానితో సమావేశం తర్వాత తనకు, బ్రాహ్మణికి నిద్రపట్టలేదని, ప్రధాని అంతసేపు మాట్లాడడం ఎంతో స్ఫూర్తినిచ్చిందని తెలిపారు. క్రమశిక్షణ నేర్చుకోవాలని, ప్రకృతిని గౌరవించాలని దేవాంశుకు కూడా మోదీ సూచించినట్లు చెప్పారు. ప్రధాని మోదీలా కార్యకర్తలు ప్రజలతో అనుసంధానమై ఉండడం మనకు పరీక్షేనన్న లోకేష్, సంక్షేమం, అభివృద్ధితోనే గెలుస్తాము అనుకోవడం పొరపాటని, ప్రజలతో ఎమోషనల్గా కనెక్ట్ కావడమే మోదీ బలమని అభిప్రాయపడ్డారు. కొన్ని సంఘటనలు జీవితాన్ని మారుస్తాయని, అలాంటి వాటిలో ప్రధానితో సమావేశం కూడా ఒకటని నమ్ముతున్నట్లు లోకేష్ చెప్పారు. ఇదే సమయంలో రాష్ట్ర రాజకీయాలపైన లోకేష్ స్పందించారు. వైసీపీ హయాం నాటి మద్యం అక్రమాలపై తప్పుడు కేసులు పెడుతున్నారని ఆరోపిస్తున్న జగన్, అందులో ఒక్క పైసా తీసుకోలేదని దేవుడి సాక్షిగా ప్రమాణం చేయాలని లోకేష్ సవాల్ విసిరారు. ఎవరిపైనా నిరాధారంగా కేసులు పెట్టడం లేదన్న లోకేష్, చంద్రబాబు నిజంగా కక్ష సాధించాలి అనుకుంటే 2 నిమిషాలు పట్టదన్నారు. చట్ట వ్యతిరేకంగా వ్యవహరించే వారిపై చర్యలు తీసుకునే బాధ్యత ప్రజలు అప్పగించారన్న ఆయన, తాము విధానం ప్రకారం వెళుతున్నామని స్పష్టం చేశారు. కార్యకర్తల్లో అసంతృప్తి ఉందనే వాదనతో తాను ఏకీభవించనన్న లోకేష్, కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు దురుసుగా ప్రవర్తిస్తున్నారనే ఆరోపణలపై నివేదికలు సిద్ధమయ్యాయని చెప్పారు. జూలై నుంచి వాటిని ఎమ్మెల్యేలకు అందించి పద్ధతి మార్చుకోవడానికి సమయమిస్తామని లోకేష్ వెల్లడించారు.